ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం ఒక రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
వ్యక్తిగత ప్రమాదం దృష్ట్యా మీరు ఈ రోజు కొన్ని ఎక్స్ట్రా భద్రతా చర్యలు, ముందు జాగ్రత్తలు తీసుకోవలసిన అగత్యం ఉంది. చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండండి. మీ మీద దాడి జరగడమో లేక మీ ఇంటికి రావటమో జరిగే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఈరోజు మీ ఇంటికి ఎవరైనా దౌర్జన్యం చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ భద్రత పైన మీరు ఎంతో దృష్టి పెట్టండి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ సంబంధ బాంధవ్యం కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. ఏ అంశం పైన కూడా అధికమైన ఒత్తిడిని తీసుకురాకండి. కొంత టైంని గడిచిపోనివ్వండి. వాతావరణం చల్లబడుతుంది. ఇటువంటి అడ్డంకులన్నీ తాత్కాలికమైనవి. అయితే ఈ అంశాలపై మీరు ఫోర్స్ చేస్తే మీరు అనుకున్న ఫలితాలను సాధించలేరు. ఏమైనప్పటికీ మామూలుగా ఆలోచిస్తే ఈరోజు ప్రణయం అన్నది శూన్యంగానే కనిపిస్తోంది మీ విషయంలో.
మేషరాశి కెరియర్.
ఈరోజు మీ మస్తిష్కంలో క్రొత్త ఉద్యోగ అవకాశం మెదులుతూ ఉంటుంది. అయితే అటువంటిదేదీ జరగడానికి ఇది సరైన రోజు కాదు. మారిపోవడం కంటే కొద్ది కాలం ఆగటం మంచిది. మన చుట్టుప్రక్కల మనం అవకాశాల కోసం చూసుకుంటూ ఉండటంలో తప్పు లేదు, హాని లేదు. క్రొత్తవి తేడాతో ఉండే మార్గాలలోకి అడుగుపెట్టే ముందు మీ అవకాశాలన్నింటినీ వాటి పరిణామాలను పరిశీలించి క్లియర్ చేసుకోండి.
మేషరాశి ఫైనాన్స్.
ఈరోజు డబ్బు పుష్కలంగా ఖర్చయిపోతున్నట్లు గమనిస్తారు మీరు. విదేశాల నుండి మీ వ్యాపార సహచరులు మిమ్మల్ని సందర్శించడానికి వచ్చినందువల్ల ఇటువంటి ఉధృతమైన పరిణామం ప్రస్తుతానికి భరించడానికి మీకు చాలా కఠినంగా, అసాధ్యంగా కనిపించవచ్చు. కానీ ఇటువంటి ఖర్చు అవసరం మరియు దానిని తప్పించడం సాధ్యం కానిది. మీరు మంచి ఛాయిస్లను ఎంచుకున్నట్టు చూసుకోండి. మీ సొమ్మును వివేకవంతంగా, తెలివిగా, సమర్థవంతంగా ఉపయోగిస్తూ ఇటువంటి ప్రస్తుత కాలంలో మీరు ఇలాగే ముందుకు సాగిపోతారు.
మేషరాశి హెల్త్.
ఈరోజు మీరు మీ కుటుంబ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. జనరల్ చెకప్ కోసం టీకాలు వేయించడం, దంతాల రక్షణకు సంబంధించి అన్ని అంశాలు కూడా పూర్తిగా సరైన విధంగానే ఉన్నట్లు నిర్ధారణ చేసుకోండి. మీలో ఎవరు కూడా ప్రస్తుతం అనారోగ్యంతో బాధపడకుండా ఉన్నా సరే ముందు జాగ్రత్తగా మీ అందరి ఆరోగ్యాలను చెకప్ చేయించుకోవాల్సిన రోజు ఇది. అలాగే ప్రస్తుతం మీ ఆరోగ్యం కూడా అదే మాదిరిగా ఇబ్బందులేమి లేకుండా సాగిపోయేటట్లు చూసుకోవాలి. చలికాలం ప్రవేశిస్తూ సూచనలు కనిపిస్తూ ఉండటంతో ముందే మీరు ఈ మాదిరి చెకప్ చేయించుకున్నందుకు ఆనందంగా ఫీల్ అవుతారు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ డైలీ రొటీన్ నుండి కాస్త క్రొత్త జీవితాన్ని గడపాలని మీరు ఆశిస్తున్నారు. మీరు చాలా కాలంగా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్న ఈ కోరికను చివరికి ఎందుకు తీర్చుకోలేరు?
మీ చుట్టూ ఉన్న బరిని ఛేదించుకొని ప్రజలు మీ వద్ద నుండి ఊహించని రీతిలో ఆ పనిని చేయండి. విజయం మీదే.
వృషభ రాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలలో ప్రణయం లోపించడం వల్ల ఈ రోజు వ్యవహారం అంతా చప్పగా నిస్సత్తువుగా ఉంటుంది. దీంట్లో ఏదైనా క్రొత్త ఊపిరిని పోయటానికి మీరు ఏదైనా సృజనాత్మకమైనది ఒకటి చేయవలసి ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే మీరు చొరవతో ఏ చర్య తీసుకున్నా, లేకపోతే అది తిరిగి మీకే తగులుతుంది.
వృషభ రాశి కెరియర్.
మీ ఉద్యోగాభివృద్ధి కోసం ఈరోజు ఎవరితోనైనా భాగస్వామ్యం కుదురుతుందేమో చూడాలి. మీరు మీరు కనుక సరైన భాగస్వామిని ఎన్నుకున్నట్లయితే మీ ఉత్పాదకత మరియు మొత్తం వ్యాపారం విపరీతంగా ఒక నాటక ఫక్కీయంగా మీ అంతటి మీరు అంతటి విజయాన్ని సాధించలేని విధంగా అభివృద్ధి చెందుతుందని మీరు గ్రహిస్తారు. మీరు ఎవరితో భాగస్వామ్యం నెరపుతున్నారో జాగ్రత్తగా ఆలోచించుకోండి. అటువంటి భాగస్వామ్యం గురించిన షరతుల విషయంలో సహేతుకంగా, దాపరికం లేకుండా వాస్తవ దృక్పథంతో ఉండండి. ఈసారికి దీంతో ఇక ముందుకు సాగిపోండి.
వృషభ రాశి ఫైనాన్స్.
దొంగతనం జరిగే అవకాశం కనిపిస్తూ ఉండడం వల్ల మీ కారును కానీ ఇతర వాహనాలను కానీ జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు వాస్తవంగా మీకు చాలా ముఖ్యమైన వాటిపై అమితమైన జాగ్రత్తను తీసుకుని ఉండాలని మీరు ఆశిస్తున్నారు. ఈరోజు మీ వల్ల ఏ విధమైన లోపం తప్పు జరగకపోయినా మీ ఆస్తికి నష్టాన్ని జరగడంలో పొరుగింటి వారు కూడా అనుమానాస్పదంగా ప్రవర్తిస్తుంటే వారిపై ఒక కన్ను వేసి ఉంచండి. మీరు గనక అప్రమత్తంగా మెలకువగా ఉన్నట్లయితే ఇటువంటి నష్టాలను ధైర్యంగా నిలువరించగలరు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీ శక్తి స్థాయిలు అలాగే మీ మనోధైర్యం, ఆత్మవిశ్వాసం అధిక స్థాయిలో ఉన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఇప్పుడు ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకాస్త ఎక్కువసేపు వ్యాయామం చేయడానికి జిమ్ను కూడా ఢీకొట్టబోతున్నారు. మీ ఆత్మవిశ్వాసం అందరికీ కనిపించే సాక్ష్యం వంటిది, గమనించి చూస్తూ ఉండటానికి. అలాగే మీరు కూడా దీన్ని నోటీస్ చేస్తారు. ఈరోజు ఏకాగ్రతతో పనిచేయండి, విజయులవుతారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఎజెండాలో వినోద కాలక్షేపం ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. గో హెడ్, ప్లాన్ చేయండి. ఏదో ఒక వింతగా వినోదంగా ఉండే కార్యక్రమానికి మీరు, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆనందించేట్లుగా ఏదో ఒకసారి మీ బాధ్యతలను ప్రక్కన పెట్టి ఈ అవకాశాన్ని మీరు చేజిక్కించుకోండి.
మిథున రాశి రొమాన్స్.
వివాహానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈరోజు మీరు ఒంటరిగా ఉంటున్నారా లేక నిశ్చితార్థం జరిగిపోయిందా అన్నది గమనించుకోండి. ఈరోజు నిజంగా అదృష్టకరమైన రోజు మీకు. దీర్ఘకాలంగా మీరు మీ భాగస్వామి కోసం వెతకటంలో ఉన్నట్లయితే ఈరోజు మీరు కాస్త ఊపిరి పీల్చుకోగలరు. హాయిగా చివరికి మీరు వెతకటం ఈ రోజుతో పూర్తయింది. మీ ఛాయిస్ను ఈ రోజు నిర్ణయించుకోండి. ప్లాన్స్ అన్నిటినీ ఈరోజు ఫైనలైజ్ చేయండి. భవిష్యత్తులో ఈ వివాహం విజయవంతమవుతుంది కాబట్టి.
మిథున రాశి కెరియర్.
మీలో ఉండే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు ప్రసన్నమైన మీ వ్యక్తిత్వం ఎటువంటి పరిస్థితి సంఘటన అయినా సరే హ్యాండిల్ చేయగలిగే మీ నేర్పు మీకు పనిలో రివార్డులు తెచ్చిపెడతాయి. ఇది మిమ్మల్ని మోటివేట్ చేసి మీ ఉన్నత లక్ష్యాలను సాధించడానికి ఇంకా కష్టపడి పనిచేసేటట్లుగా ఉసిగొలుపుతుంది. మీ సహోద్యోగుల నుండి, మీ పై అధికారుల వద్ద నుండి మీరు అందుకున్న పాజిటివ్ ఫీడ్బ్యాక్ మిమ్మల్ని ఇంకా అత్యుత్తమమైన లక్ష్యాలను సాధించడానికి ప్రోత్సహిస్తుంది. ఈరోజు మీరు నక్షత్రాలను అందుకోవచ్చు.
మిథున రాశి ఫైనాన్స్.
కుటుంబ ఆస్తుల గురించి కాస్త తగాదా పడే అవకాశం కనిపిస్తోంది ఈరోజు. వారసత్వపు ఆస్తి లేక ఇతర కుటుంబ ఆస్తులపై చర్చలు చేయడం మానండి. వివాదం తప్పనిసరి అన్నట్టు కనిపిస్తోంది కాబట్టి ప్రస్తుతానికైతే దీనిని సత్వర పరిష్కారం కనిపించడం లేదు. అందుచేత తెలివైన వివేకవంతమైన పని ఏమిటంటే ప్రస్తుతానికి ఈ విషయం గురించి చర్చించడం వాయిదా వేయటమే.
మిథున రాశి హెల్త్.
ఈరోజు ఫిట్నెస్ విషయంలో అవసరమైన చర్యలను తీసుకుంటారు మీరు. మీ శరీర అవసరాల గురించి పెరిగిన అవగాహన మంచి ఫలితాలను ఇచ్చింది కాబట్టి, అలాగే అదే టైంలో మీ భావోద్రేక మానసిక ప్రశాంతతను కూడా మెరుగుపరుచుకునేటందుకు కృషి చేయాలి మీరు. యోగాను రోజు అభ్యసించండి, ఎందుకంటే అది మీ యొక్క శక్తి స్థాయిని పెంచుతుంది, రక్త ప్రసరణను బాగు చేస్తుంది, జీర్ణశక్తిని మరియు ఉచ్ఛ్వాస నిశ్వాసలను కూడా వృద్ధి చేస్తుంది. ఇవన్నీ కూడా చివరకు మీ ఆరోగ్యాన్ని మంచిగా ఉండటానికి దోహదం చేస్తాయి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఆప్తులు మిమ్మల్ని ఎంత ప్రత్యేకంగా అభిమానిస్తున్నారో తెలుసుకుంటారు. అలాగే వారి ఉడతాభక్తి, నిజమైన శ్రమ మీ హృదయాన్ని తాకుతాయి, మీలో ఎంతో తేడాను మార్పును కలుగజేస్తాయి. ఈరోజు చివరికి మీపై వారి వద్ద నుండి మీరు పొందుతున్న వాత్సల్యం, ప్రేమ, ఆదరణ ఎంతో అపూర్వమైనవి.
కర్కాటక రాశి రొమాన్స్.
మీరు ప్రేమలో పడతారు కాబట్టి మీ హృదయాన్ని ఈరోజు ప్రత్యేకంగా ఎవరో ఒకరికి ఇచ్చివేసే అవకాశాలు కనిపిస్తున్నట్లున్నాయి. అయితే మీరు నిర్భయంగా ధైర్యంగా ఉండి నిజమైన మీ భావాలను తెలియజేయండి ఈ వ్యక్తికి. అటు తర్వాతే ఈ ఫీలింగ్స్ పరస్పరం అదే మాదిరిగానే ఉన్నాయా అని చూడండి. మీ ప్రేమ ఆప్యాయతలో ఉండే ముఖ్యోద్దేశం రెసిప్రొకేట్ చేయబడలేదు అంటే విషయం మీకు ముందు దశలోనే స్పష్టమైనట్లే. అలాగే మిమ్మల్ని తదుపరి ఇబ్బందుల నుండి, బాధల నుండి రక్షించినట్లే. ఇది మీకు ఒక అనుకోని దీవెన వరంగా తీసుకోండి మీరు.
కర్కాటక రాశి కెరియర్.
ఈరోజు వృత్తి రంగంలో మీకు ఒక అవకాశం లభించి మీలో ఉండే నైపుణ్యాన్ని మీరు చూపించే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరేమిటో, మీ నైపుణ్యం ఏమిటో, మీ కౌశల్యం ఏమిటో అందరికీ చూపించటం మీ శ్రేయస్సు దృష్ట్యా చాలా మంచిది.
లక్ష్యాలను నిర్దేశించుకోవడంలోనూ వాటిని సాధించుకోవడానికి చేపట్టబోయే వ్యూహాన్ని అభివృద్ధి చేయడంలోనూ మీరు అత్యధికంగా లాభపడతారు. వారి యొక్క ఆశాజనకమైన ప్లాన్లతోనూ వాటి నిర్వహణలోనూ కూడా ప్రాజెక్ట్ మేనేజర్లు కూడా విజయం సాధించగలుగుతారు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
వారసత్వం ద్వారా మీలో కొందరు చెప్పుకోదగ్గ మొత్తంలో ఆర్థిక లాభాలను గడించవచ్చనే సంకేతాలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇటువంటి వారసత్వం మీకు ఆస్తి రూపంలో దక్కవచ్చు. చాలా కాలంగా బకాయి పడ్డ అప్పులను తీర్చివేయడానికి కూడా ఈ రోజు మంచి రోజు. చివరికి మీరు హాయిగా స్వేచ్ఛగా ఊపిరిని పీల్చుకుంటారు.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఒక రోడ్డు ప్రమాదం వల్ల మీరు మిమ్మల్ని గాయపరుచుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా జాగ్రత్తను తీసుకోండి. చివరికి రోడ్డు మీద నుండి ప్రక్కల నుండి నడిచి వెళుతున్నప్పుడైనా సరే ట్రాఫిక్ రూల్స్ని పాటించండి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎటువంటి వివాదాలలోనూ చిక్కుకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ బాస్తో కానీ మీ సహచరులతో కానీ మీరు పనిచేసే చోట చిన్న చిన్న వాదనలతో మీరు తలదూర్చవద్దు. ఒక్కోసారి మీరు కరెక్ట్గా ఉన్నా మీరు నిందలను భరించాల్సి వస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఇటీవలి కాలంలో వాదించుకుండే ఉండే దంపతులు వారి భేదాభిప్రాయాలు సమసిపోయి వారి సంబంధాలలో సామరస్యం చోటు చేసుకుంటుందని గమనిస్తారు. ఈ ప్రక్రియలో మాత్రం మీరు ఇంకా కష్టపడి కృషి చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇటువంటివి తమంతట తాముగా జరిగేవి కావు. మీ దీర్ఘకాలపు బాంధవ్యాల లక్ష్యాలపై కన్నువేసి పాజిటివ్గా ఉంటూ ఉండండి.
సింహరాశి కెరియర్.
ఈరోజు విద్యార్థుల మస్తిష్కంలో ఎంతో ఉంటుంది. వారి పరీక్షా ఫలితాలను గురించి గాబరాగా అసహనంతో ఉంటారు. కాబట్టి ఏమైనప్పటికీ ఈరోజు మీ పరీక్షా ఫలితాలను చూసి మీరు చాలా సంతోషంతో ఆశ్చర్యపోతారు. ఈ పరీక్షా ఫలితాలు మీలో ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఉండేవారు ఈరోజు తమ లక్ష్యం ఒకటి ఈనాటికి నెరవేరబోతోందని గ్రహిస్తారు. ఈరోజు మీ భుజంపై మీరే తట్టుకోండి. దీనికోసం మీరు చాలా కష్టపడ్డారు.
సింహరాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు కొత్త పెట్టుబడులకై ప్రయత్నిస్తూ ఉండటం చూస్తుంది. ఇది స్టాక్ ఆన్లైన్లో డే ట్రేడింగ్ చేస్తూ ఉండటం కావచ్చు. ఈ రోజు ఇటువంటి ప్రయోగాలు చేయడానికి మంచి రోజు. అయితే మీరు తెలుసుకుని ఉండాలి మీరు ఏం చేస్తున్నారో. వ్యూహాత్మకంగా రిస్కులు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు మీరు ఎంచుకున్న కొన్ని అవకాశాలు మీకు ఆర్థిక రివార్డులు తెచ్చి పెడతాయని మీరు గ్రహిస్తారు.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీరు కాస్త మందకొడిగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉండొచ్చు. మీరు పనిచేసే చోట, ఇంట్లోనూ ఉద్రిక్తత, ఒత్తిళ్లే దీనికి కారణం. ఈ విధంగా ఒత్తిడి ఈరోజు మీలో అలసట, ఆయాసం రావటానికి మూలం. మీ బరిలో నుండి కాస్త బయటపడి కొద్దిగా వ్యాయామం చేస్తూ అటు తర్వాత కాస్త విశ్రాంతిని తీసుకోండి. తిరిగి మీ దైనందిన జీవితంలోకి అడుగుపెట్టే యథావిధిగా మీ పనులన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే తొందరలోనే మీరు మామూలు మనిషి చాలా మెరుగైన విధంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొంతమంది ప్రముఖ వ్యక్తులతో మీరు సంబంధాలు పెట్టుకోవచ్చు. మీ మీద మీరంటే మంచి అభిమానం కలిగిన కలుగు చేసేటట్లుగా అడుగు ముందుకు వెయ్యండి. మొట్టమొదటిసారిగా మీ మీద మంచి ఇంప్రెషన్ కలిగేటట్లుగా వృత్తిపరంగా మీరు ముందుకు సాగిపోవడానికి, అభివృద్ధి పందాలో నడిపించడానికి ఒక వ్యక్తి మీకు తారసపడతాడు.
కన్యా రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయపథంలో మీ భాగస్వామి చెప్పేది జాగ్రత్తగా వినటంపై ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మీరు కొంత ఉద్రిక్తత చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అతను మీతో ఏదో చెప్పాలని చూస్తూ ఉంటే మీరు వినటానికి ఆసక్తిని చూపించడం లేదు. ఈరోజు ఒక ప్రశాంత వాతావరణంలో మీకు ఏ డిస్టర్బెన్స్ లేని ఒకచోట కూర్చుని మీ భాగస్వామిని వారు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పనివ్వండి. మీరిద్దరూ కలిసి గడిపిన ఈ టైం మీకు లాభదాయకమవుతుంది. చివరికి మీ అనుబంధం ఇంకా బలపడుతుంది.
కన్యా రాశి కెరియర్.
మీరు బయట ఉండే అందగత్తెలతో ఫ్యాషన్ రంగంలో వ్యాపార సంబంధిత డీల్స్ చేస్తూ ఉంటే ఏదో ఒక రూపంలో, ఉదాహరణకు ఫ్యాషన్ పరిశ్రమ లేక అందాల పోషణకు సంబంధించిన పరిశ్రమలలో ఈరోజు మీకు ఒక ప్రోత్సాహకరమైన రోజని గ్రహిస్తారు. ఈరోజు మీ వ్యాపార పేరు ప్రతిష్టలు నలుమూలలా చేరేటట్లు చూడండి. అనేక క్రొత్త కస్టమర్లను, క్లయింట్లను మీరు చేర్చుకోబోతున్నారు. కాబట్టి ఈరోజు ఇటువంటి ఫలప్రదమైన టైంను మీ లాభం కోసం వినియోగించుకోండి.
కన్యా రాశి ఫైనాన్స్.
తొందరలో మీరు ఆస్తులు కొనవచ్చు. గత కొద్ది కాలంగా మీరు ఆస్తుల పెట్టుబడి పెట్టాలని యోచిస్తూ ఉంటే మీ దగ్గర స్నేహితుడు ఒకరు మీతో పాటుగా కలిసి ఇటువంటి పెట్టుబడిని పెట్టడానికి ఇష్టపడుతున్నట్లు మీరు గ్రహిస్తారు. మీపై కొంత ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిశీలించవచ్చు. అలాగే ఇటువంటి సంఘటన వల్ల మీ సంబంధ బాంధవ్యాలు ఏమీ చెడిపోవు. దీర్ఘకాలంలో ఇది మంచి లాభాలను తీసుకురావచ్చు.
కన్యా రాశి హెల్త్.
ఇటీవలి కాలంలో మిమ్మల్ని బాధిస్తున్న చిన్న చిన్న సమస్యలను గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మీరు తెలుసుకుంటారు. ఒకవేళ చికిత్స చేయించుకోకుండా అలాగే దాన్ని వదిలేస్తే చిన్న చిన్న సమస్య పెద్దవిగా తయారై జటిలంగా మారే అవకాశం ఉంది. అందుచేత అటువంటి వాటిని కనిపెట్టకుండా ఉండటం, చికిత్స చేయించకుండా నిర్లక్ష్యం చేయటం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కాబట్టి మీరు ఈ మాదిరి పరీక్షలు ఇప్పుడే చేయించుకోవడం అన్నది మంచి ఆలోచనే. మీ ఆరోగ్యాన్ని సరైన మార్గంలో పెట్టుకోవడానికి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ వద్ద నుండి సలహాను తీసుకుని పాటిస్తూ ఉండడంలో మీ అంతరాత్మ చెప్పినట్లు చేయండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ కుటుంబానికి కూడా మీరందరూ కలిసి కాలక్షేపం చేయండి. ఈ టైంలో మీ కుటుంబంలో అందరూ కలిసి ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. బహుశా మీరు ఏదైనా ఒక మాల్కి వెళ్ళడమో లేక ఒక సినిమా చూడడమో జరుగుతుంది.
ఈరోజు ఆదాయం, వ్యయం అన్నీ ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు ఒక ఉత్సాహభరితమైన రోజుగా మారవచ్చు మీకు. మీ భాగస్వామి యొక్క మనోభావాలను సరిగ్గా అర్థం చేసుకోవడంలో మీరు విజయవంతమైనందుకు, ప్రేమను మీ ప్రణయబంధంలో ఒక వెన్నెముకగా చేయడంలో మీరు చేసిన కృషిలో మీరు కృతకృత్యులవుతారు. అయితే ఈ ప్రోత్సాహకరమైన పరిస్థితిని ఇలాగే కొనసాగించడానికి మీ ఇద్దరి కృషి అవసరమవుతుంది. ఇది విజయవంతం అవ్వాలంటే అందుచేత మీ భాగస్వామి విషయంలో మీరెప్పుడూ దాపరికం లేకుండా ఉండండి. అలాగే ఏ విషయమైనా సరే తలెత్తినప్పుడు దానిని గురించి చర్చించడానికి సిద్ధంగా ఉండండి.
తులారాశి కెరియర్.
ఒక క్రొత్త పనిని ప్రారంభించటము లేక చిరకాలం విలువైన అటువంటిదిగా ఉండే ఒక కార్యక్రమము మీరు ఏదో ఒక తెలివైన పనిని చేయాలని కోరుకునేందుకు ఇంకా చాలా అవకాశాలు, టైము ఉన్నాయి. ఈరోజు అటువంటి రోజులలో ఒకటి. అటువంటి కోరిక, ఆవేశం, ప్రేరణ ఒకవేళ మీలో ఈరోజు ఉన్నట్లయితే మీరు ఒకసారి ఈ దిశగా ప్రయత్నం చేసి చూడండి. మీలో ఉండే సహజమైన మంచి గుణాలు, మీ ప్రవృత్తి మీరు అనుకున్న దానికంటే చాలా మెరుగైనవే, ఉత్తమమైనవే. ఈ విషయం మీకు తెలియకపోవచ్చు.
తులారాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థిక ప్రపంచంలో పాత వ్యాపారాన్ని, పాత సంబంధాలను తిరిగి పునరుద్ధరించుకునే ప్రయత్నాలు ఆరంభించవచ్చు. ఇవి మీకు మరికొంత డబ్బును అందించగలిగే అవకాశం ఇవ్వచ్చు. మీకు ఇంకా కొంత టైం మీ చేతిలో ఉంది. అలాగే మీరు మీ రాబడిని పెంచుకోవాలని చూస్తూ ఉండవచ్చు. అందుచేత ఏమైనా భావి భాగస్వామ్యం వైపు లేకపోతే సైడ్ బిజినెస్ కోసం ఎందుకు ప్రయత్నించకూడదు? ఈ రోజు చివరికి మీరు ఈ విధంగా చేసినందుకు చాలా సంతోషిస్తారు.
తులారాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీరు కడుపునకు, జీర్ణ ప్రక్రియకు సంబంధించిన ఇబ్బందులతో బాధపడుతున్నారు. కాబట్టి మీ ఆరోగ్య అలవాట్లను మెరుగుపరుచుకోవడం మీ ఆరోగ్యాన్ని ఒక దారికి తీసుకువచ్చి ఫిట్నెస్ లక్ష్యాలను సాధించడంలో పురోగతిని సాధించడానికి వీలును కలగజేస్తుంది. అలాగే మీరు కూడా గణనీయంగా మెరుగుపడిన ఆరోగ్యంతో హాయిగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఆరోగ్యం పైన, వ్యాయామం పైన ఫోకస్ చేయవలసిన రోజు ఇది. ఇటువంటి సానుకూలమైన టైంను మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి. కుదురుగా ఉన్న మీ ఆరోగ్యంతో చక్కగా ఎంజాయ్ చేయండి. అలాగే వ్యాయామాలను కొనసాగించండి. జీవితం మీకు ప్రసాదించే సౌఖ్యాలన్నింటినీ అనుభవించండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ముందుకు వెళ్లే ప్రయత్నంలో మీ ఉద్దేశం, పథకం కూడా మీ స్వయం నమ్మకమే. మీకు తెలిసిన మిమ్మల్ని ప్రేమించే వారిని కూడా మీరు నమ్మడానికి ఎందుకు సంకోచిస్తున్నారో కారణాలు తెలుసుకోవలసిన సమయం ఇది. మీరు వాస్తవంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యులను, స్నేహితులను ఎంతో తక్కువగా అభిమానిస్తారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలపై ఒకసారి మంచి దృష్టితో చూడండి. అది మీకు ఒక మంచి ఆరోగ్యవంతమైన స్థితిలో ఉన్న బంధంగా కనిపిస్తుంది. పెంచుకొని అభివృద్ధి చేసుకోవడానికి ఈ రోజు ఏ ప్రణయ భాగస్వామిని మీరు ఎంచుకోవాలి అన్న విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ప్రాతకాలపు అలవాట్లను పాటిస్తూ మీ అంతా మీరే మీకు అనువు కాని మీకు కుదరనటువంటి భాగస్వామిని ఎంచుకొని కష్టాల్లో పడటం తర్వాత అన్నివి మీకు ఇష్టం లేదు. మీ కుటుంబ దీర్ఘకాలపు లక్ష్యాలను దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీ సుఖ సంతోషాలను కూడా. మీరు సరైన అనువైన భాగస్వామిని ఎంచుకోవటంలో మీరు ఇష్టపడతారు, సఫలమవుతారు.
వృశ్చిక రాశి కెరియర్.
ప్రజా జీవితంలో రాణించగలిగే వారిలో మీరొకరు. అది ఒక ఉపాధ్యాయుడి రూపంలో కావచ్చు, లేక ఎన్జిఓలకు సహాయకుడి రూపంలో కావచ్చు, లేక ప్రసిద్ధిగాంచిన ఒక విశిష్ట వ్యక్తిగా కావచ్చు. మీ చుట్టూ ఉండే ప్రజలు మీ వైపే చూడడం ప్రారంభిస్తారు. మీలో ఒక నాయకుడిని చూసుకుంటూ వారి ఆశయాల మేరకే మీరు పనిచేయాలి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఆర్థిక నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తుండటంతో ఈరోజు మీరు మీ డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అవసరం లేని వాటిపై అనవసరంగా ఖర్చు చేయకండి. లేకపోతే ఈరోజు మీరు కొన్నదానికి విచారించవలసి వస్తుంది. రేపు మీ డబ్బును వాపస్ తీసేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు డబ్బు విషయంలో పొదుపుగా మితంగా ఉండండి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్ల మీద ఫోకస్ చేసి ఉండటం వల్ల మీరు ఈరోజు కులాసాగా మంచి ఆరోగ్యంతో ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే మీ వ్యాయామాన్ని మాత్రం మరవకండి. మీరు అధిక బరువును పొందకుండా ఉండటానికి మీరు నిర్దేశించుకున్న ఆరోగ్య లక్షణాలు లక్ష్యాలను సాధించడం కోసం వ్యాయామం తప్పనిసరి. సమీకృత వ్యాయామం లేకుండా మీ ఆరోగ్య లక్ష్యాలకు చేరుకోవడం చాలా కష్టం. క్రొత్త ఫిట్నెస్ ప్రోగ్రాం ఏదైనా ఉంటే మొదలు పెట్టండి. ఈరోజు కాస్త బద్ధకాన్ని విదిలించుకోండి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంతో సరదాగా కాలక్షేపం చేస్తారు. మీరు మీ ఆప్తులందరితో కలిసి మీకు ఇష్టమైన వాటితో కాలక్షేపం చేయండి. సరదాగా మిమ్మల్ని అందరినీ ఒకటిగా చేసే దిశగా కేవలం సరదాగా కాలక్షేపం చేయడానికి, బోర్డు గేములు ఆడటానికి ఇంకేమిటి ఆలస్యం చేస్తున్నారు? ముందుకు సాగిపోండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ ప్రవాహంలో మీరు కాస్త నెమ్మదిగా శాంతంగా సాగిపోవాలి మీ భాగస్వామితో. మీరు ఒక అనవసరమైన వాగ్వివాదంలో దిగే అవకాశం కనిపిస్తోంది కాబట్టి కొన్ని అనవసరమైన విభేదాలు, కలహాలతో మీరు బాధపడుతూ ఉండవచ్చు. అయితే మీ భాగస్వామికి మీ ప్రేమకు గుర్తుగా ఏదైనా ఒక చిన్న బహుమతినిస్తే ఈ ఉద్రిక్తత తగ్గిపోయి సామరస్యం, సౌహార్దం అనేది మీ అనురాగ బంధంలో వెల్లివిరుస్తాయి మరోసారి.
ధనుర్రాశి కెరియర్.
పవర్ ఉన్న ఒక పొజిషన్ కోసం పోటీ పడటానికి ఇది మంచి టైము.
కావలసిన చోటుకే మీరు చేరుకోవాలని ఆశిస్తూ ఉంటూ ఏ అవకాశాన్ని వదిలిపెట్టకండి. అలాగే అక్కడికి చేరుకోవడానికి ఏది కావలసిన అది చేయండి. ఇప్పుడు మీ చేతిలో ఉన్న ట్రిక్కు ప్రతిదానిని కూడా వదిలిపెట్టకుండా అలాగే దానిని పట్టుకొని చివరిదాకా వేళ్లాడుతూ ఉండటమే. ఒకవేళ మీరు వ్యాపారంలో ఉన్నట్లయితే ప్రభుత్వంతో అది పనిచేస్తుంది. ఎందుకంటే ఈరోజు మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి ఒక కాంట్రాక్టు మీ దూకుడు స్వభావంతో చేజిక్కించుకుంటారు కాబట్టి ఏమైనా ఈరోజు మీదే పైచేయి.
ధనుర్రాశి ఫైనాన్స్.
భౌతికంగా ఉండే కొన్ని వస్తువులు ఈరోజు పాడైపోయి విరిగిపోయే అవకాశం ఉంది. అందుచేత ఖరీదైన వస్తువులు కొనకండి. మీ వస్తువులతో జాగ్రత్తగా ఉండండి. కాస్త ఎక్కువ ఎక్స్ట్రా దృష్టిని పెట్టి ఇటువంటి వస్తువులను వాడుకుంటూ ఉంటే ఇటువంటి పరిస్థితిని నివారించవచ్చు. ఏమైనప్పటికీ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు పనికి రాకుండా పోవచ్చు.
ధనుర్రాశి హెల్త్.
ఊహాజనితమైన మీ భయాలు మీ ఆశయాలను, ధ్యేయాలను భగ్నం చేయనివ్వకండి. ఇది సహేతుకమైన ఆలోచన కాదు. అనవసరమైనది, అతిగా భ్రమలకు లోనై అవాస్తవికంగా చేసే ఆలోచన ఫలితమే ఇది అన్న విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. ఎల్లప్పుడూ దేనికో దానికి బాధపడుతూ ఉండటం ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. అందుచేత మీరు శారీరకంగా మంచి స్థితిలోనే ఉన్నట్లు, ఆరోగ్యంగానే ఉన్నామనే భావన రానియండి. అలాగే పుష్టికరమైన ఆహారం తీసుకుంటూ ఉండటం మిమ్మల్ని వాస్తవంగా అంతా మంచిగానే ఉండేట్లు చేస్తుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొంత రిఫ్లెక్టివ్గాను మరికొంత ఇంట్రాస్పెక్టివ్గాను ఫీల్ అవుతూ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ వారాంతంలో ఒక ఆప్తమిత్రుడి వద్దకు వెళ్ళి కలుసుకోవడానికి, మీ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ గత అనుభవాలను పంచుకుంటూ అతనితో కాలక్షేపం చేయడానికి మీరు ఉవ్విళ్ళూరుతున్నారు.
మకర రాశి రొమాన్స్.
మీరు ఒంటరి వారై ఉండి మీకు తెలిసిన వ్యక్తితో ప్రతిపాదనలు చేయాలని ఆశిస్తూ ఉంటే కొంచెం ఓపికను చూపించాలని మీరు భావిస్తారు. ఈరోజు ఒకవేళ ఈ వ్యక్తి ఒక స్నేహితుడో లేక ఒక సహచరుడు అయి ఉంటే, మీకు పూర్తిగా దగ్గరగా ఉన్నటువంటి వాడు కాకపోతే మీ నిర్ణయం గురించి మరోసారి ఆలోచించాలి. మీరు దేనిలోకో చాలా వేగంగా దూకుతున్నారు.
మకర రాశి కెరియర్.
చక్కటి పెరుగుదలకు అవకాశం ఉన్న ఎయిర్లైన్ హోస్టెస్, ఎయిర్ హోస్టెస్ ఉద్యోగంలో చేరటానికి మీ మస్తిష్కంలో ఆలోచనలు చెలరేగుతున్నాయి. ఈరోజు మీ ఉద్యోగ అవకాశాల గురించి మీరు వాకప్ చేయటం మొదలు పెడితే మీకు వచ్చే అవకాశాలతో మీరు తబ్బిబ్బైపోతారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. జాగ్రత్తగా బాగా ఆలోచించి మీకు సరైన ఉద్యోగాన్ని ఎంచుకునేట్లు చూసుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
ఈరోజు మీ క్యాష్ ఫ్లో మీ అవసరాలకు తగిన స్థాయిలో ఉందని మీరు గ్రహిస్తారు, ఆనందిస్తారు. ఇది మీరు అతిగా డబ్బును ఖర్చు పెట్టేలాగా చేయకపోవచ్చు, కానీ మీ స్నేహితుల దగ్గర నుండి చేసే అప్పును ఎంతమాత్రం అవసరం లేకుండా చేస్తుంది. మీ ఆర్థిక వనరులతో ఈరోజు చాలా పొదుపుగా మితంగా ఉండండి. మళ్ళీ తిరిగి బడ్జెట్ టైట్గా మారే టైం వచ్చినప్పుడు మీరు ఈ పని చేసినందుకు సంతోషిస్తారు.
మకర రాశి హెల్త్.
మోకాలు లేక చీలమండల వద్ద తగిలిన దెబ్బల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు జాయింట్లకు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ స్పోర్ట్స్ను మీరు అలాగే కొనసాగిస్తూ ఉండండి. అయితే బాధిస్తూ ఉండే ఈ జాయింట్స్ను దృష్టిలో పెట్టుకోవటం మర్చిపోకండి. వీటిపై మీరెంత బరువును మోపుతున్నారు అన్న విషయాన్ని కూడా గమనిస్తూ ఉండాల్సి ఉంటుంది.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవితాన్ని గురించి మీరు కాస్త అనీజీగా ఫీల్ అవుతూ ఉండవచ్చు. అయితే ఇది ఇలా ఎందుకు జరుగుతోందో మీకు తెలియదు. ఈ రోజు మీరు కాస్త తక్కువ స్థాయిలో ఆదుర్ద, కంగారు ఫీల్ అవుతూ ఉండవచ్చు. కానీ ఈ ఘడియలు ఎంతోసేపు ఉండవు. ఇవి తాత్కాలికమే, వెంటనే గడిచిపోతాయి. మీరు నిశ్చింతగా ఉండండి.
కుంభరాశి రొమాన్స్.
మీ ప్రణయ జీవితంలో మీకు అడ్డంకిగా ఉన్న ఒక దానిపై విజయం సాధిస్తారు ఈరోజు. ఇది మీకు చాలా సంతోషాన్ని, ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాగే మీ బాంధవ్యాన్ని కూడా ఒక అర్థవంతమైన మలుపును తిప్పుతుంది. మీరు సరైన వ్యక్తి కోసం ప్రయత్నిస్తున్నట్లయితే, లేకపోతే మీ దృష్టి పడిన ఒక వ్యక్తితో మీ మనోభావాలను వెల్లడి చేయాలని కోరిక మీలో ఉన్నా ఈరోజు చాలా గొప్ప రోజు మీకు. మీలో ఉన్న కొన్ని ఆశయాలు ఈరోజు నిజరూపం దాల్చవచ్చు.
కుంభరాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీరు నిరుద్యోగిగా ఉన్నట్లయితే మీ జాతకం మీకోసం పనిచేస్తుంది. ఇప్పుడు మీ తరఫున అటువంటి ముఖ్యమైన అవకాశాన్ని మీకు లభింపచేయటానికి కళ్ళు తెరుచుకుని నమ్మకంతో, విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎటువైపు నుండి ఆ ఉద్యోగం మీకు రాబోతోందో బహుశా మీరు ఊహించినటువంటి, ఇంతవరకు చూడనటువంటి చోట నుండి కావచ్చు.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు మీరెన్నడూ ప్రయత్నించని పెట్టుబడులలో సొమ్మును పెట్టాలని కోరుకుంటూ ఉన్నట్లు గమనిస్తారు. మీ దగ్గర కొంత అదనపు సొమ్ము ఉండి ఉండవచ్చు. మీరు దానిని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని యోచిస్తూ ఉండవచ్చు. కానీ ఇంతకు ముందు ఎన్నడూ షేర్లను ఉంచుకోలేదు మీరు. ఇటువంటి పెట్టుబడుల వల్ల కలగబోయే నష్టాలు ఏమైనా వస్తే వాటిని మీరు భరించగలరు అనుకుంటే అది మీకు లాభాలను తీసుకువస్తుందనే ఆశతో మీరు పెట్టుబడి పెట్టినప్పటికీ మీరు ఈరోజు ముందుకు సాగిపోయి కొన్ని మంచివని భావించిన షేర్లలో పెట్టుబడి పెట్టండి. చివరికి మీరు చేసిందే సరైన పనిని తెలుసుకుని ఆనందిస్తారు తర్వాత.
కుంభరాశి హెల్త్.
అజీర్ణ వ్యాధితోనూ మరియు జీర్ణాశయ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఇది కొంత ఉపశమనం కలిగించే రోజు. మీ అనారోగ్యాలకు మీరు చికిత్సను కనుగొనగలరనే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఆహార నియమాలను పాటించవలసి ఉంటుంది. ఖచ్చితంగా తిరిగి ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండటానికి అతిగా సుగంధ ద్రవ్యాలతో ఉండే ఆహారాన్ని తీసుకోవటం మానివేయండి. అలాగే నూనెలు, తీపి కూడా ఎక్కువగా ఉండే ద్రవ పదార్థాలను కూడా ఈ సమయంలో అధిక పరిమాణంలో స్వచ్ఛమైన పరిశుభ్రమైన ద్రవ పదార్థాలను త్రాగితే రోజంతా హాయిగా ఏ సమస్య లేకుండా గడపగలుగుతారు మీరు.
మీనరాశి ఓవర్వ్యూ.
చదువులో ప్రగతి కనిపిస్తుంది ఈరోజు. మీరు ఒకవేళ విద్యార్థి అయి ఉంటే చదువులో మీరు బాగా ముందుంటారు. మీరు ఒక క్రొత్త ప్రదేశంలోనో లేక ఒక క్రొత్త పద్ధతిలోనో మీ విద్యాభ్యాసాన్ని కొనసాగించవచ్చు. అటువంటి అవకాశం కనిపిస్తోంది ఈరోజు. ప్రస్తుతం మీ విద్యార్థిగా ఎంతో మీరు భవిష్యత్తులో విజయాలను సాధించే రోజు.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీ జీవితంలో ప్రేమను గురించి డీల్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు, ఎందుకంటే వానలు కలహాలు ఉండే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు చెప్పేది మీరు శ్రద్ధగా గమనిస్తే ఈ పరిస్థితిని చాలా వరకు మీరు చక్కదిద్దగలరు. అయితే మీ భాగస్వామి చెడ్డ మూడ్లో ఉన్నారేమో అని కనిపెట్టి చూడాల్సి ఉంటుంది. మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఇంకా జటిలం చేయకండి. మీకు సంబంధించినంత వరకు మర్యాదగా పెద్ద మనిషి తరహాగా శ్రద్ధ చూపిస్తున్న వాడిలా ఉండండి. ఈ రోజంతా గడిచిపోతుంది. మామూలుగా కొద్దిపాటి నష్టం కలిగినా సరే.
మీనరాశి కెరియర్.
మీ జీవితాన్ని ఇంకా మెరుగుపరుచుకునేందుకు మీలో ఉన్న సృజనాత్మకత గుణాన్ని ఇంకా లోతుగా పరిశీలించి చూడండి. మీలో ఇంకా పదును పెట్టబడని, ఉపయోగించుకోబడని అనేక సమర్థతలు, నైపుణ్యం ఉన్నాయి. ఇవి మీ ఉద్యోగ విషయంలోనూ, ఆర్థికంగాను, పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ ఇంకా అభివృద్ధిని సాధించేందుకు దారితీయవచ్చు. ఈరోజు మీ గురించి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి భయపడకండి. ఎందుకంటే మీలో ఉన్న సృజనాత్మకత అనేక రూపాలలో కనిపిస్తూనే ఉంటుంది కనుక దీర్ఘకాలిక లాభాల కోసం మీలో ఉండే ఈ లక్షణాలను వెలుగులోనికి తీసుకురావడానికి ప్రయత్నించండి.
మీనరాశి ఫైనాన్స్.
ఆర్థిక పరంగా విజయాన్ని సాధించడానికి మీ వైపు నుండి జాగ్రత్తగా ప్రణాళికలు తయారవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం మీ శ్రేయస్సు దృష్ట్యా క్రొత్త వ్యాపారాలేమీ చేపట్టకపోవటమే మంచిది. ఇంతకు ఇప్పుడైతే మీ ముందు ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసుకోవటం మంచిది. ఈ ప్రాజెక్టులపై బ్రహ్మాండంగా పనిచేయటం మీకు మంచి గుర్తింపును, ప్రశంసలను తీసుకువస్తుంది. ఆర్థికంగా మీకు లాభాలను కూడా తెచ్చిపెడుతుంటుంది. జీతముల పెరుగుదల కానీ, మరొక కొత్త వ్యాపారాన్ని కానీ, క్రొత్త ప్రాజెక్టు రూపంలో కానీ మీకు ప్రశంసలు మిగులుతాయి.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీ ఉద్యోగ సంబంధిత లేక ఇంటి విషయంలో కానీ కాస్త ఆందోళనకు గురవుతారు. మీరు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ, ఉద్రిక్తతకు లోను చేస్తూ మార్గదర్శకత్వం చేయబడే ధ్యానంలోనూ అలాగే కాస్త యోగాను కూడా చేస్తూ మీ ఉద్రిక్తతను, నరాలు బిగుసుకుపోవటాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి స్థాయి పెరిగినట్టు గమనిస్తారు. అలాగే మీ మానసిక స్థితి కూడా శాంతపడిందని మీరు గమనిస్తారు.